Hi friends, welcome back to our channel. So ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి గోంగూర పప్పు నా స్టైల్లో అయితే చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలుకి మనకు ఫీవర్ వచ్చి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకుంటే కడుపు నిండా తినేసేయచ్చు. సో రెసిపీకి వచ్చేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ముందుగా కందిపప్పు శుభ్రంగా వాష్ చేసి 2 టైమ్స్ కుక్కర్లోనే వాష్ చేసి కుక్కర్లోనే పెట్టేశాను. అందులో ఒక గ్లాస్ వాటర్ అయితే వేశాను. మీకు ఒకవేళ పప్పు కొద్దిగా గట్టిగా కావాలనుకుంటే 1 గ్లాస్ కన్నా ఒక పావు గ్లాస్ తక్కువ చేసుకోండి, అంటే ముప్పావు కప్పు వాటర్ అయితే వేసుకోండి, ముప్పావు గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి, ఓకేనా. సో ఇంకా ఇక్కడ వచ్చేసి గోంగూర అండి, శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2 to 3 times శుభ్రంగా వాష్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే చాలా మట్టిగా చాలా మురికిగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అందులో చిన్న చిన్న పురుగులు అవి కూడా ఉంటాయి, అందుకనే శుభ్రంగా ముందు 2 to 3 times అయితే వాష్ చేసి పెట్టుకోండి. ఇది అందరికీ తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, ఓకేనా. సో ఇక్కడ వాటర్ చూసారా ఎంత డర్ట్గా ఉన్నాయో, అందుకనే బాగా వాష్ చేసి పెట్టేసుకోవాలి. మనం ఏ వెజిటేబుల్స్ యూస్ చేసినా శుభ్రంగా అయితే వాష్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఇందులో ఏమైనా కుళ్ళిపోయిన ఆకులు ఉంటే కనుక తీసేయండి. ఓకే అండి, సో ఇది వాష్ చేసేసాం కదా, ఇప్పుడు దీన్ని కుక్కర్లో యాడ్ చేసేద్దాం. ఇక్కడ నేను వచ్చేసి 3 కట్టలు తీసుకున్నానండి గోంగూరవి. సో ఇందులో ఉన్న వాటర్ పిండి అయితే వేసుకోవాలి. మళ్ళీ మనం ఆల్రెడీ వాటర్ వేసాం కదా, వాటర్ పిండకుండా అలాగే వేసేస్తే ఎక్కువ అయిపోతాయి అన్నమాట పప్పుల వాటర్. సో ఆకులన్నీ ఆ గోంగూర ఉంది కదా, దాన్ని బాగా పిండేసి అయితే వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా, ఒక పిడికెడు కొత్తిమీర కూడా శుభ్రంగా వాష్ చేసి అయితే వేసుకోండి. అలాగే ఇక్కడ ఒక 2 టమాటా పళ్ళు అయితే ఇలా కట్ చేసి వేసేసాను పెద్ద పెద్దగానే. ఇప్పుడు ఇందులో ఒక ఆనియన్ అండి, ఉల్లిగడ్డ, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 15-20 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి మీరు ఎంత కారంగా తింటారో దాని అకార్డింగ్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 12 నుంచి 15 వరకు అయితే తీసుకున్నాను. సో ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసి అయితే వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకొని ఇంకా లిడ్ పెట్టేయడమే. ఇక్కడ నేనైతే 4 విజిల్స్ అయితే పెట్టాను.
అండ్ కుక్కర్ని బట్టి కూడా ఉంటుందండి. కొన్ని కుక్కర్స్లో అయితే చాలా తొందరగా కుక్ అయిపోతాయి, కానీ కొన్ని దాంట్లో చాలా స్లోగా అయితే కుకింగ్ ప్రాసెస్ జరుగుతుందన్నమాట. ఇక్కడ నేను 4 to 5 విజిల్స్కి అయితే పెట్టాను. సో డైరెక్ట్గా ఓపెన్ చేయకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆవిరి మొత్తం పోయిన తర్వాతనే ఓపెన్ చేయండి. కుక్కర్ చాలా చోట్ల చూస్తున్నాను, కుక్కర్ అయితే చాలా బ్లాస్ట్ అవుతున్నాయి కాబట్టి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతనే ఓపెన్ చేయండి. చాలా డేంజర్ అనమాట కుక్కర్. సో బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అలాగే ప్రెషర్ ఉండినప్పుడు మనం ఓపెన్ చేస్తే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఉప్పు వేసుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇంకా పప్పుని పప్పు గుత్తితో మొత్తం మ్యాష్ అయితే చేసేస్తున్నాను. సో ఇక్కడ చూసారా, ఒకవేళ మీకు నేను చెప్పాను కదా వాటర్ ఎక్కువగా అనిపిస్తే కొద్దిగా తక్కువ చేసుకోండి అని. మీకు గట్టి పప్పు కావాలనుకుంటే వాటర్ కొద్దిగా తక్కువ చేసి వేసుకోండి. ఇంకా ఇక్కడ మనం తాలింపు వేసుకోవాలి. సో దానికోసం ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఒక 2 to 3 tablespoons oil అయితే వేసాను. మీరు ఇదే ప్రాసెస్లో చేస్తారా లేదా మీరు వేరే ప్రాసెస్లో చేస్తారా అనేది నాకు కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి తుంచి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ టైంలో ఈ సీజన్స్లో వచ్చేసి ఫీవర్ అవి వచ్చి అసలు ఏం తినబుద్ధి అయితే అవ్వట్లేదు కదా. సో ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ నోటికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు పప్పు మొత్తం వేసుకోండి ఇందులోనే. సో చాలా కేర్ఫుల్గా అయితే వేయండి. కొత్తగా కుకింగ్ చేసే వాళ్ళైతే మళ్ళీ మీద పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్లో స్లోగా స్పూన్తో అయితే ముందుగా వేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూడండి, చాలా సింపుల్ అండ్ ఈజీ క్విక్గా అయితే మన గోంగూర పప్పు రెడీ అయిపోయింది. నేనైతే ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తానండి, చాలా బాగుంటుంది. మా పిల్లలకి కూడా చాలా చాలా ఇష్టం ఇలా అయితే.
హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో షేర్వా ఈజీగా, సింపుల్గా అండ్ క్విక్గా ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడటానికి ట్రై చేయండి, అప్పుడే రెసిపీ అనేది బాగా అర్థమవుతుంది. అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు కనుక మన ఛానల్లో ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేసుకోండి. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా కడాయి పెట్టేసుకోవాలి, అందులో ఆయిల్ వేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇక్కడ నార్మల్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా పెద్దగా అయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం దీన్ని గ్రైండ్ చేస్తాం కాబట్టి. ఇంకా ఇక్కడ ఆనియన్స్ వేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఆనియన్స్లో ఇక్కడ చూస్తున్నారు కదా, 10 to 12 కాజు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. సోంపు తప్పకుండా వేసుకోండి, సోంపు వల్లనే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే స్టోన్ ఫ్లవర్ ఇంకా దాల్చిన చెక్క, యాలకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ మంచి గోల్డెన్ పింక్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి పొడి వేసాను. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ముందుగా టమాటాలను గ్రైండ్ చేసి పేస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి రెండు పక్కన పెట్టేసి మళ్ళీ ఒకసారి కడాయి పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ కొద్దిగా సోంపు, అలాగే బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టీ స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకొని ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఆయిల్ రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ కంప్లీట్గా రిలీజ్ అయిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కాజు పేస్ట్ కూడా వేసుకొని ఇందులో నుంచి కూడా మళ్ళీ ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా అంటే వాటర్ మీకు ఎంత కన్సిస్టెన్సీలో కావాలో దాని అకార్డింగ్ వేసుకోండి. ఇక్కడ నేనైతే 1.5 గ్లాస్ వేసాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేయాలి. సో ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మరిగించుకోవాలి. సో చాలా ఈజీగా అండ్ టేస్టీగా చపాతీ, పరాటా, బిర్యానీ, పులావ్, ఇన్కేస్ రైస్లో అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే రెసిపీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కూడా చేసుకోండి.
సో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేయగలిగే రెసిపీ అన్నమాట ఇది. ఎందులో అయినా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా అసలు చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా అయితే ఉంది అన్నమాట లుకింగ్. అండ్ టేస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట.